ఆల్మోస్ట్ మనం అందరము చూసింటాము. revanth reddy అసెంబ్లీ స్పీచ్లో చంద్రబాబు గారికి అతనికి ఉన్న సత్సంబంధాలుతో వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా కాపాడాడు అని చెప్పేసి మనమందరం కూడా అసెంబ్లీలో ఆయన స్పీచ్లో విన్నాం. బాగానే ఉంది, పాపం తెలంగాణ ముఖ్యమంత్రిగా అతని ఏదో సత్సంబంధాలు అతను కాపాడుకుంటున్నాడు. అదేవిధంగా ఆయన గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తన దగ్గరున్న శిష్యునితో ఉన్న సత్సంబంధాలతో మన రాష్ట్రానికి కూడా ఏదో విధంగా మేలు చేసి ఉంటే బాగుండేది, ఆ మేలు కల్పించే విధంగా ఉంటే బాగుండేది. ముందు ఆయన ఏం మాట్లాడినాడో సరే మొత్తం అంతా బయట వినండి.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసింది అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ చేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరున్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి. మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ను మూడు టీఎంసీలు పర్ డే దోపిడీని ఆపిచ్చి చర్చల పేరు మీద ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి, మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు ఒక కొలికి పట్టుకొచ్చిన మా
ఆయన నల్లమల పులి తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి సరే మహబూబ్ నగర్కి వాళ్ళ మంచి చెడుల కోసం ఆయన ఏదో కొట్లాడినాడు. మళ్ళీ నీకేమైందా? ఈ ప్రాంతంలో పుట్టినాను, ఈ ప్రాంతం వాసిగా, రాయలసీమ ప్రాంతం వాసిగా ఇది ఏంది నాకు అర్థం కావటంలో. మీకున్న రిలేషన్స్తో ఈ రాష్ట్రాన్ని ఇప్పటికే సగం నాకిచ్చినారు, సగం దరిద్రం పట్టించినారు.
ఎవరైనా కానీ బాగుంటే, రిలేషన్స్ బాగుంటే దానివల్ల మంచి నిధులు తీసుకొని రావాలి. అవన్నీ పాపం ఆయనేమో బాగానే చేసుకుంటారని నేను అసెంబ్లీ చెప్పాను. సో అందరూ రాయలసీమ ద్రోహి, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటాడు. ఆయనేమి ఇది మొదటిసారా? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నప్పుడు మనం మాట్లాడలేదు. ఆ రోజు బీజేపీతోనే ఉన్నాడు, ఇప్పుడు ఆల్మట్టి పెంచుతున్నాడు, అయినా కానీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎంత నీట్గా చెప్తున్నాడు, నీతో సంబంధం లేని అతను, నీ కేవలం శిష్యుడు కానీ, నీ కింద నీ అనుచరుడుగానో లేకుంటే నీతో పాటు పనిచేసిన వ్యక్తిగానో ఆయన ఇంత మాటలు చెప్తుంటే ఏంది నాకు అర్థమే కావటంలే. అసలు ఏంది ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని రావడం జరిగింది? వీటన్నిటిని కూడా జనాలు, మనము రాయలసీమ వాసులుగా మనం కూడా తెలుసుకోవాలా, ఆలోచించుకోవాలా, ఎక్కడ ఎక్కడ ఇది బీజం పడింది, ఎందుకు ఈ బీజం పడిందని. ముఖ్యంగా శ్రీశైలం నుంచి రాయలసీమకు, నెల్లూరు జిల్లాకు, చెన్నైకి తాగునీటి అవసరాల కోసం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఎనిమిది వందల ఎనభై ఒకటి అడుగుల ఎత్తులో ఏర్పాటు చేశారు. ఎనిమిది వందల ఎనభై కంటే ఎయిట్ ఎయిటీ కంటే ఎక్కువ ఉంటేనే పోతిరెడ్డిపాడు ద్వారా మనం నీళ్లు తీసుకొని రావచ్చు అని. అప్పుడు దానికి అంత ముందున్న డిజైన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని నలభై నాలుగు వేల అడుగులకు చేసినాడు. నలభై నాలుగు వేల క్యూసెక్స్లు తీసుకొని పోవడానికి ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. నలభై నాలుగు వేల క్యూసెక్స్ని తీసుకొని పోవడానికి. ఆ రోజు కూడా ఇదే దేవినేని ఉమా ప్రకాశం బ్యారేజ్ మీద దొర్లాడా, పొర్లు పొర్లు దండాలు పెట్టారు. నేను చెప్తున్నా వాళ్ళ పార్టీ యొక్క స్టాండ్, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, రెండు కళ్ళ సిద్ధాంతము, ఇవన్నీ ఎవరిని మోసం చేయడానికి. ఆ రోజు కూడా దేవినేని ఉమా అక్కడ చేసినాడు, మా మాకంతా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి. అయినా రాజశేఖర రెడ్డి గారు ఏమాత్రం ఇది తగ్గకుండా ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కంటే ఉంటే ఏడు వేల క్యూసెక్స్, ఎనిమిది వందల నలభై ఒకటి అడుగులు ఉంటే రెండు వేల క్యూసెక్స్ మాత్రమే నీళ్లు తీసుకునే వీలు ఉంటుంది. పోతిరెడ్డిపాడు ద్వారా దగ్గర దగ్గర నూట ఒక టీఎంసీలు కేటాయింపు మనకుంది. అయినా ఎప్పుడు తీసుకున్న దాఖలాలు లేవు. రెండు వేల నాలుగు ఐదులో మనం తీసుకునేది యాభై ఆరు, రెండు వేల ఐదు ఆరులో డెబ్బై ఎనిమిది టీఎంసీలు, రెండు వేల ఏడు ఎనిమిదిలో నలభై ఎనిమిది, రెండు వేల తొమ్మిది పదిలో అరవై టీఎంసీలు మాత్రమే పోతిరెడ్డిపాడు పాడు దాని ద్వారా మనకు పరిమితమై వచ్చింది. రెండు వేల పన్నెండు పదమూడులో ఇరవై రెండు టీఎంసీలు, పద్నాలుగు పదహైదులో యాభై తొమ్మిది, పదహైదు పదహారులో పాయింట్ నైన్ ఫైవ్, పదహారు పదిహేడులో అరవై ఏడు టీఎంసీలు, పదిహేడు పద్దెనిమిదిలో తొంభై ఒకటి, పద్దెనిమిది పంతొమ్మిదిలో నూట పదహైదు, పంతొమ్మిది ఇరవైలో నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలు. అంటే కేవలం ఒకటి రెండు సంవత్సరాలు తప్ప ఇరవై ఏళ్ళలో మనం ఫుల్గా దాన్ని వాడుకునే లేదు, తీసుకున్న దాఖలాలు లేవు. అటువైపు తెలంగాణ చూసినాము అంటే వాళ్ళు ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులకు వచ్చేకల్లా వాళ్ళు కరెంటు కొట్టడం మొదలు పెడతారు. మనం కూడా చాలాసార్లు గొడవ పడినాం.
గొడవ పన్నాం, పోలీసు వాళ్ళం పెట్టినాం, ఇట్లా నీళ్లు కొట్టుకోకూడదు అని చెప్పేసి అన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ అయ్యేది కాదని చెప్పేసి అప్పుడు పాలమూరు రంగారెడ్డి పెద్ద ఎత్తున పెట్టినాడు కేసీఆర్. డైలీ టూ టీఎంసీ తెక్కన అరవై రోజుల లోపల నూట ఇరవై టీఎంసీలు లిఫ్ట్ చేసే విధంగా పెట్టినాడు. దానికి ఏది పాలమూరు రంగారెడ్డి కానీ దిండి ప్రాజెక్టు కానీ కేసీఆర్ ముందుకు తీసుకొని పోయినాడు. మనం కూడా ఆ టైంలో వాటిని అన్నిటినీ ఆపాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రైతు దీక్ష చేయడం జరిగింది, జలదీక్ష చేయడం జరిగింది కర్నూలులో. నువ్వు నేను మర్చిపోయింటావు, అన్ని రికార్డులలో ఉంటాయి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇట్లయితే కాదు, రాయలసీమ ప్రాంతం ఈ విధంగా అయితే ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో ఎనిమిది వందల అడుగులకే రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకొని పోయడానికే ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది తీసుకొని రావడం జరిగింది. రోజుకు మూడు టీఎంసీలు నీళ్లు తీసుకొని రావడం, దాని మీద పేరు వస్తుందని ఎన్విరాన్మెంటల్కి దానిలకు దీనిలకు అన్నిటికీ పోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ, మనకు పేరు వస్తుందని. అయినా కానీ ఒక సైడ్ ఎన్విరాన్మెంటల్ని మన పని జరగ క్లియరెన్స్ దానిలకు మనం ఒకసారి ఒక సైడ్ ఆ పని ఆఫీ అఫీషియల్ వర్క్ చేస్తున్నా కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇప్పటికే దగ్గర దగ్గర ఏడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు దానికి సంబంధించిన ప్రాజెక్టు పనులు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చూసినా అనుకో, రాజశేఖర రెడ్డి పోలవరం మొదలు పెట్టేటప్పుడు కూడా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేవు. అయినా కానీ ఏదో ఒక చోట ఎవరో ఒకరు ఈ పనిని మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో పోలవరం పనులు మొదలు పెట్టడం జరిగింది. పోలవరం పనులు మొదలుపెట్టి రైట్ కెనాల్ ఈరోజు వాళ్ళు ఏదైతే పట్టిసీమ అని చెప్పి చెప్పుకున్నా చెప్పుకుంటున్నారో ఆ పట్టిసీమ దానిలకు రైట్ కెనాల్ మొదలు పెట్టించినది ఎవరు? రాజశేఖర రెడ్డి కదా. దానికి కూడా నువ్వు అడ్డం పడుతుంది, ఐదారు మందితో కొంతమంది రైతులతో ఏపిస్తుంది. దాని తర్వాత నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రైతులు యాభై లక్షలు కాంపెన్సేషన్ ఇప్పిస్తుంది. ఎవరు ఈ ఇరిగేషన్ అంటేనే రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబంలో ఉన్నప్పుడే రెండు వేల నాలుగుకు ముందు చూడండి కేటాయింపులు ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు చూడండి కేటాయింపులు ఎన్ని ఉన్నాయని. ఆ రోజు పోలవరం కూడా ఇదే సమస్య ఉంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉంటే మొదలుపెట్టినాడు. మొదలుపెట్టి ఈ పనులు అవి జరుగుతా అంటే ఈరోజు జరుగుతుంది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్. ఈరోజు ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు? రాయలసీమకి ఒకవేళ లిఫ్ట్కు లేదనుకోండి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ మీరు తెప్పించుకోండి, మేము మొదలు పెట్టాం కదా, స్టార్ట్ చేశాం కదా, development is a continuous process, అది వదిలిపెట్టినారు. మీరు ఈ విధంగా కంప్లీట్గా కూడా రాయలసీమ ద్రోహనో దీనిలో ఇప్పుడు ఈ విధమైన అసమానతలు క్రియేట్ చేయడం వల్లనే కదా ఈ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నది. ఆ రోజులో అంటే కొంతమంది ఉండేవాళ్ళు, మైసూరాడి మామ, ఎంవి రమణారెడ్డి, కొంతమంది ఉంటే అనంతపూర్ జిల్లాలో ఉన్న వాళ్ళు, కొంతమంది పాదయాత్రలు చేసినారు ఇదే విధంగా రాయలసీమకు సంబంధించి. ఇప్పుడు అంతా ఆ సీన్ ఎంత ఏం కనపడటంలే మనకంతా. మనకంతా ఎందుకు కనపడుతుంది ఇప్పుడు? పొద్దున్న లేచిన నుంచి కూడా ఒకటే ఒకటి, దీనిలో ఏది పెద్ద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అంటే అనసూయ, అన్వేసు, శివాజీ, ఇవి తప్ప మనకి ఏందో కనపడతా అంటేనే కదా. ఏందో నాకు అర్థమే కావటంలే. ఎవడన్నా లిఫ్ట్ ప్రాజెక్టులు చేస్తాం, ఇవి చేస్తాం, ఇవి కాదు, నూరు రూపాయలకు మందు వస్తుందా లేదా, క్వాలిటీ మద్యం దీనిల మీద పడి ఉంటే ఎంత ఎంత దరిద్రం అంటే రాయలసీమకు సంబంధించి మాకు ఎయిమ్స్ వచ్చింది అనంతపూర్కి, తీసిపోయి అమరావతిలో అని చెప్పి గుంటూరులో పెడుతుంది. ఈ గుంటూరులో కార్పొరేట్ లేదా, ఎక్కడ వెనకబడి జిల్లాల్లో పెట్టింటేది కదా. ఈరోజు హైకోర్టు వచ్చిండే కర్నూలులో, తీసపోతుంది. బ్యాంకింగ్ సెక్టార్స్, రీజనల్ బ్యాంక్స్ అన్నీ ఉంటే, కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది, లా యూనివర్సిటీ తీసేస్తుంది, హైకోర్టు తీసేస్తుంది. ఈరోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ని తాగే నీళ్ళకు ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ చూస్తావా మా హంద్రీ కాలంలో లైనింగ్ చేస్తుంది. పోయి చూడు పా పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో. అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు, అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు ఈరోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి. లైనింగ్ చేయించినారంతా, కుప్పం తీసుకుపోవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు. ఏంటి ఇది, ఎక్కడికి పోతున్నాం? మనం మాట్లాడాల్సిన అవసరం లే. తెలుగుదేశం పార్టీకి ఒకటే, ఆవకాయ అమరావతి, ఇది తప్ప వేరేది పట్టటంలే. ఎవడైనా మాట్లాడిచ్చేది చెప్పేది పాడు పరదేశి ఏందిలే. సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందా లేదా, అది దొరికితే చాలు. ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి. ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజుకొని హైకోర్టులకు సుప్రీంకోర్టులకు అన్ని చోట్లకు తిరగవా? దీనివల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది. కేసీఆర్ అప్పుడు ఈ విధంగానే కదా రా తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంది, కానీ రాయలసీమ తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా చేపట్టినది ఏంది? ఈ ప్రాంతీయ అసమానతలు ఉన్నాయనే కదా నీరు నియామకాలు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చినది నీ నీ టెన్యూర్లోనే కదా. ఈరోజు మళ్ళీ అలాంటి ఉద్యమం ఇంకోటి పుట్టించాలని చూస్తున్నావు రాయలసీమ ప్రాంతంలో. మొత్తం ఏది చూడు వేల వేల కోట్లు తీసుకుపోయి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నావు. ఎవరు అంతా నీ అనామలే ఉండేది అక్కడంతా, దానంత పెద్ద స్కామే లేదు. మీరు అన్ని నీతులు చెప్తా పోతా అంటారు. ఎంత ఎంత అధ్వానంగా జరుగుతుందంటే అసలు గిట్టుబాటు ధర లేదు రైతులకు చూస్తే. నిన్న నిన్న అచ్చెన్నాయుడు ఎక్కడో ఛాలెంజ్ చేసినాడు. ఆయన ఆయన ఏం ఛాలెంజ్ చేస్తాడు అసలు? రా రాయలసీమకి ఏం న్యాయం చేశామో ఓపెన్ డిస్కషన్ చేస్తాను. ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పండి ఆయన, ఇది మీ ప్రాంతము అట్లా అయిపోయింది ఉత్తరాంధ్ర, కేవలం పదవుల కోసం ఉంటేనే తప్ప. నేను నేను చేశానయ్యా రెండు వేల పదమూడులో ఎండింగ్లో నేను రఘువీరారెడ్డి, అనంత వెంకటరామరెడ్డి హంద్రీనీవా అనే మాల్యాల నుంచి దీని వరకు జీడిపల్లి వరకు మేము పాదయాత్రగా వచ్చినాము. ఎందుకంటే ఆ రోజు గట్టిగా పట్టుకోకపోతే రావు అనే ఉద్దేశంతోనే మొత్తం నీళ్లు తీసుకొని పాదయాత్ర రూపంలో తీసుకొని రావడం జరిగింది. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? కేవలం చరిత్రహీనులుగా ఉంటారు.
నేనేంటంటే మా పయ్యావుల కేశవ్కి బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తే, మా పీపీపీకి అంటే ఏం తెలియదు అనుకో ఈ ప్రాంతాల గురించి. ఇంకా కడపలో ఉన్న అతను పాపం తన సొంతదే నిలబెట్టుకోలేకపోతున్నాడు, అతను వేస్టే. ఎవరికి వాళ్ళ స్వప్రయోజనాలు. నేను కేశవ్ నువ్వన్న మా జిల్లాగా రాయలసీమ ప్రాంత వాసిగా అవగాహన లేని చంద్రబాబు నాయుడు గారికి మీరన్నా చేయండి, దాని గురించి ఫైట్ చేయండి. ఈ రాయలసీమ ప్రాజెక్టు మీరేం చేసినారో చెప్పండి. ఊరికే మనకు మనమే అంతా మంది మంచి ప్రభుత్వం, మంది మంచి ప్రభుత్వం, ఇవే ఈ చిడతలు ఎక్కువైపోయినాయి. ఈ చిడతలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినాడో తెలియదు, అందరినీ ఒకటే దాంట్లో కలిపేస్తున్నాడు. మనమంటూ ఒకటి బతికుంటేనే కదా మనం నమ్మిన విశ్వాసాలు మనం అన్నీ ఉండేది. ఆ విశ్వాసాలు పోయినట్టు మనల్నే చంపే చచ్చిపోయిన తర్వాత నేను బాగా రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తున్నా, రాబోయే సంవత్సరం సంవత్సరంన్నరలో సగం ఊర్లు ఖాళీ అయిపోతాయి. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఇబ్బంది, వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలామంది ఊర్లు ఖాళీ చేసిన పరిస్థితులు అనుకుంటున్నారు. మీరు అలా కాదు చేస్తున్నది, మీ చర్యల వల్ల, ప్రభుత్వ నిర్ణయాల వల్ల గ్రామాలలో పని లేకుండా ఊర్లు ఖాళీ చేసే సందర్భం రాబోతుంది. ఈరోజు ఉపాధి హామీ పథకము కంప్లీట్గా తూట్లు పొడిచినారు. మనమంతా దానికి పేరు మార్చినారు, గాంధీ పేరు మార్చినారు అనే దాని మీద ఉన్నాం. ఎంత అంటే అంత. దానికి సంబంధించిన సత్య సత్య చెప్తాడు, దాంట్లో కూడా రాముడి పేరు ఉంది కదా అంటాడు. ఏ రాముడి పేరు కదా, పథకం ఎట్లా పోతుంది అని. వచ్చే వచ్చే ఫండ్స్ ఎంత, గ్రాంట్ ఎంత, ఏమైపోతున్నాయి, దాని గురించి మాట్లాడండి. ఫార్టీ పర్సెంట్ ఎప్పుడు పెట్టుకుంటుంది స్టేట్స్? నలభై పర్సెంట్ స్టేట్లు పెట్టుకునే పరిస్థితి ఉంది అంటున్నా నేను. నలభై పర్సెంట్ స్టేట్లు ఎన్ఆర్జీఎస్లో పెట్టుకోలేవు. ఆ రోజు ఎందుకు తీసుకొని వచ్చినారు? ఇదే అనంతపురం జిల్లాలోనే అది పని మొదలు పెట్టినది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఎందుకు ఆ రోజు రైతాంగం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ఆధ్వర్యంలో, ప్రతిపక్ష నాయకుడు ఆధ్వర్యంలో పాదయాత్రలు చేసి రైతులందరినీ ఒకటే చేసి వీళ్ళకందరికీ చెక్కులు ఇచ్చి తర్వాత అందరికీ డబ్బులు ఇచ్చి సాయం చేసి నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అవుతానే మీకు అండగా ఉంటాననే ఉద్దేశంతోనే ఈడే బండ్లపల్లికి నార్పల్లికి తీసుకొని వచ్చి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను తీసుకొని వచ్చి ఎన్ఆర్జీఎస్ తీసుకొని వచ్చినాడు. నేను ప్రౌడ్గా చెప్తా, దానివల్ల ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ తగ్గింది, ప్రతి ఒక్కరు కూలికి పోతున్నారు, పనులు దొరుకుతున్నాయి. అది ఒక హక్కుగా తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఆ ఎన్ఆర్జీఎస్ తూట్లు పడిచినారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, వలసలు మళ్ళీ మొదలవుతాయి.
రైతులు ఎందుకు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు? వేసిన చోట బోర్లు వేస్తా అంటాం, నీళ్లు పడవు, పోతా అంటే అది పోతా అంటే అదొక వ్యసనంలాగా రెండు మూడు నాలుగు ఐదు కాకపోతే అప్పులు తప్పక ఉరికంబాలెక్కే. మళ్ళీ ఆ పాత రోజులు తీసుకొని రావడానికి చంద్రబాబు నాయుడు నీ టెక్నాలజీ, నీ కథ, నీ ఇది అన్ని పక్కన పెట్టిన ఆయన మనుషులు బతికేటట్లు చూడండి. కేవలం ఆ పేరు మార్చినారని చెప్పి దాని మీద డైవర్ట్ చేసి అందరూ దాని మీద కొట్లాడుతున్నాం, అసలు నిర్వీర్యం అయిపోయింది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసుకున్న చర్యల వల్ల ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతంలో మళ్ళీ కూడా అదే కరువు ఛాయలు కనపడే ప్రమాదం ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి జలయజ్ఞం అంటే ధనయజ్ఞం అన్నారు, లక్షల కోట్ల దోపిడీ అన్నారు. మీరేం చేసినారు? దాని కొనసాగింపే కదా, దానికి ప్యాచ్ వర్క్లే కదా మీరు చేసినది, వేరే వాళ్ళు చేసిన దానికి పేర్లే కదా మీరు మార్చినది. కొత్తగా ఏం చేశారు? మీరు పేరు మార్పే కదా చేసినది, వేరేదేం చేయలేదు. ఈరోజు కూడా రాయలసీమలో ఉన్న జనము, ప్రజలు, విద్యార్థులు, అదేవిధంగా మేధావులు, ఇంటలెక్చువల్ ఫోరమ్స్, మిగతా పార్టీలు, కమ్యూనిస్టులు, మీరందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేదు మన అంత అవసరం లేదు, ఎందుకంటే మనం చూసినాం, మనం మన ఎలక్షన్లో చూసినాం, స్కూల్ బా విద్యా వైద్యం బాగుండాలనే జగన్మోహన్ రెడ్డి చేస్తా అంటే లేదు మనకు మంచి మందుగాలం కొట్లాడిన వాళ్ళం. రోజు డిబేట్లలో చూస్తా అంటే ఒకటే డిస్కషన్ వచ్చింది, అన్వేష్ ఏం మాట్లాడినాడు, అనసూయ ఏం బట్టలు వేసుకుంది, దీని మీదే ఉంది డిస్కషన్ అంతా. ఎవడు మా ఎవడు మాట్లాడుతున్నాడు? ఖచ్చితంగా మళ్ళీ ఇది ఒక ప్రాంతీయ అసమానతలను క్రియేట్ చేయడానికి మీరు మళ్ళీ ఇంకో విధంగా ప్రయత్నం చేస్తున్నట్టే ఉంది చంద్రబాబు నాయుడు. ఎవరికీ లేనంత అవకాశం నాలుగు సార్లు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారితో మీ నాలుగు టర్ములు మీరు కంపేర్ చేసుకొని చూడండి. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కానీ ఐదు సంవత్సరాలతో మీ నాలుగు సంవత్సరాలు కంపేర్ చేసుకొని చూడండి. మీ నాలుగు టర్మ్లు తొంభై ఐదులో ఎక్కినప్పటి నుంచి కూడా రెండు వేల నాలుగు దిగిపోయినారు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎక్కినారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఏం చేసినారు? ఈరోజు తెచ్చిన ఎయిర్పోర్ట్ భోగాపురం కూడా జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టించినది. అన్ని ఊరికే జంబక్ జంబక్కే. మొన్నగా అద్దో ఆ ఇండిగో అంతా కూడా వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేస్తానట్టు అంటారు. వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేసినాడు. ఎదురు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషను. నేను ఈ మధ్య ఒకటి రీల్ ట్రెండ్, ఒక ఆమె పాడుతా ఉంటుంది, శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతా అంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు ఉంటా అంటాడు. అట్లా తయారైంది మా ఈ ఈ పచ్చ మీడియా ఛానల్లో. అసలు ఏంది ఉండదు, వీళ్ళు పుచ్చుకు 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 అనేది చిడతలు కొడతా ఉంటారు.
అక్కడ వాని కష్టము చూడలేకపోతాను, మొగుని కష్టము, ఈడ వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను. పచ్చ మీడియా ఛానల్ అది. ఆమె వాడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటది ఆమె, మీరు చూసింటారు. అట్లా తయారైంది వీళ్ళది. లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవి ఇవన్నీ కాదు, నువ్వు నాయకునిగా నువ్వు నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి. దానికి వాడు వీళ్ళు అంతా డప్పు కొట్టాల్సిన చిడతలు కొట్టాల్సిన అవసరం లేదు. నువ్వే పని చేసినా వాళ్ళే నిలబెడతారు. మీ టీవీ ఫైవ్ సాంబా, వెంకటకృష్ణ వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు? ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు మాకంతా వచ్చినది ఆ నాలుగా ఆరో వచ్చినాయి ఈడ, అంతకంటే ఏం లేవు. మా జిల్లా స్వీపు, కర్నూలు జిల్లాలో ఏదో రెండు వచ్చినట్టున్నాయి, కడప జిల్లాలో మూడు వచ్చినట్టున్నాయి, చిత్తూరు జిల్లాలో రెండు వచ్చినట్టున్నాయి. అంతా మీరే. మీ మౌనం ఖచ్చితంగా రాయలసీమ తెలుగుదేశం ప్రభు వాళ్ళ మౌనం ఖచ్చితంగా రాయలసీమకు ఒక శాపంలా మారబోతుంది. నేను చెప్పలే, రేవంత్ చెప్పినాడు. ఈరోజు మీ సీఎం ఆఫీస్లో ఇచ్చినాడు ఒక ప్రెస్ నోటు, అలాంటివి ఏం జరగలేదు, జరగలేదు అన్నాం, నిలబడలేదు అన్నాం. మరి పని జరిగే చోటికి పోండి, పని జరుగుతుంది ఆయన అంటున్నాడు కదా. హరీష్ రావుని రమ్మని, సిపిఐ నుంచి సాంబశివరావు రమ్మని, అదేవిధంగా బీజేపీ నుంచి మహేశ్వరుడిని రమ్మని, మా పార్టీ నుంచి వస్తారు, ఒక అఖిలపక్షం వెళ్ళి చూపిస్తాం, నేను ఆడ పనులు నిలబెట్టామని. నువ్వు చూపి, లేదయ్యా ఈ రెండు సంవత్సరాల్లో ఇదో ఇక్కడ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాము, ఇక్కడ పనులు జరుగుతున్నాయని నువ్వు కూడా అఖిలపక్షం వేసి చూపించండి నాయన కూటమి నాయకులు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు? మనకు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఎక్కడెక్కడ కాంట్రవర్సీ చేయాలో అది తప్ప వేరే లేదు. వాళ్ళు నాకు ఇట్లాంటి టైంలో వస్తాడే ఆయన, చంద్రబాబు కొద్ది సమస్య ఉంటే ఆయన రావాలి ఎక్కడో చోట ఏదో ఒకటి ఇష్యూ. ఏమంటే నాకు గోవిందరాజ స్వామిలో పాపం మందు ఎక్కినాడు అయ్యప్ప, నాకు నైంటీ ఎంఎల్ కావాలని, మాకు నైంటీ ఎంఎల్ వేసుకుని దిగుతాడని అంత పవిత్రంగా ఉన్నాను ఆయన ఇల్లు. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ ప్రాంతవాసిగా ఇక్కడికి నష్టం చేకూర్చడంలో చంద్రబాబు నాయుడు ముందున్నాడు. ఆయనకు అమరావతిలో తనకు నమ్ముకున్న వాళ్లకు తన వాళ్లకు మాత్రమే అక్కడ చేపిచ్చే తప్ప ఏంది లేదు. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే అమరావతిని ఒక ఎత్తుగా తీసుకొని పోతున్నాడు. అది సింక్ అయిపోయే ప్రాజెక్టు. ఇప్పుడు మీరు ఎక్స్పాన్షన్ పోతున్నారు, దానివల్ల ఉన్న రైతులు కూడా మిమ్మల్ని తిట్టుకుంటారు. ముందు వాళ్ళకి ఏంది చేయకుండా, నీ ఆశలు చాలా పెద్దగా ఉన్నాయి, నీ కోరికలు బాగా పెద్దగా ఉన్నాయి, కానీ అవన్నీ నెరవేరవు. కిందికి దిగు. ఆ రోజు మీరు ఆ క్లోజ్డ్ వాల్స్ మధ్య మీ మీకు జరిగిన డిస్కషన్ ఏంది, బయట జరుగుతున్న డిస్కషన్ ఏందో చెప్పు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఎగువ ఉన్న దానిలో ప్రాజెక్టులలో కడుతున్నారు. కృష్ణా రివర్ మీద ఇప్పటికీ ప్రాజెక్టులు కడుతున్నారు, దాన్ని ఎత్తు పెంచుతున్నారు.
దయచేసి మాట్లాడ దయచేసి మీరు ఒకవేళ మాట్లాడలేని పరిస్థితి ఉంటే కూటమి వాళ్ళు మీకు సంబంధించిన పార్టీ వాళ్ళకు పోయి చెప్పండి, ఈ విధంగా చేస్తే ఈ ప్రాంతం అంతా సర్వనాశనం అయిపోతుంది అని. షార్ట్ టర్మ్ గోల్స్ కాదు ఇది, ఎంత ఏదో రీల్స్ చూస్తున్నట్టు కాదు లైఫ్. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి వెనకల కూడా భవిష్యత్తులో చరిత్రలో అది మిగిలిపోయే విధంగా ఉండాలని, చరిత్ర అంతా కూడా ఏది చూసినా కానీ ఈ ప్రాంతానికి మోసం చేసిన వానిలాగా చంద్రబాబు నాయుడు మిగిలిపోయే విధంగా ఉండకూడదు. సరే, మా అది జనాల యొక్క తప్పులేనా అట్లా చూస్తే కనా. ఆయన ఏ రోజైతే చెప్పిన మాట మీద ఉన్నాడు, ఏ రోజైతే చేసినాడు చెప్పు, ఆయన వేస్తున్నారు కదా, ఏదో అప్పటికప్పుడు చెప్తా అంటాడు. మన ఆలోచన ఏంటంటే ఎవడు మంచి చేసినాడని కాదు, నెక్స్ట్ ఎవడు ఎప్పుడు ఎక్కువ చేస్తాడని ఆశ పెడతాడో వాందికే పోతాను. రేపొద్దున ఇంకోటి వచ్చాడు, ఇంకా నేను ఒక పదివేలు ఇచ్చాను అంటాడు, సరే వాళ్ళెంబడే మనకుండాలి కదా. ఇంకా పార్టీలని ఇంకోటని ఇంకోటని చెప్పేసి పోతా పోతా అంటే అలాగే వచ్చింటాము, అలాగే దరిద్రంగా ఉంటాము. దయచేసి ఇప్పటికైనా సీఎంఓ ఇచ్చిన పత్రికా ప్రకటన సరిపోదు, అఖిలపక్షాన్ని పిలుచుకొని పోండి అక్కడికి. లేదు రాయలసీమలో ఇక్కడ ప్రాజెక్టు జరుగుతోంది, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు జరుగుతోంది, దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు అలాంటివి ఏవైనా ఉంటే ఇబ్బందులు పోయి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఉన్నది నడిపేయండి, తర్వాత కొత్త బనకచర్ల గినకచర్ల ఇవన్నీ తర్వాత చూద్దాం. మీరు కొత్తగా తెచ్చినది ఏంది? ఏమీ లేదు. రాజశేఖర్ గారు గతంలో చేసిన దానిలోకే ప్యాచ్ వర్క్లే చేశారు. మీరు చెప్పుకునేదంతా మీ మీ లైఫ్ అంతా కూడా ఎవరో చెప్పిన దానిలోకి మీరు రంగులు వేసుకోవడం తప్ప వేరేది ఏంది లేదు. బంగారం లాంటి మెడికల్ కాలేజీని పోగొడతాడయ్యా. సెవెంటీ పర్సెంట్ రాయలసీమలోనే ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ రాయలసీమలో ఉన్నాయి, పైన ఏం లేవు. నాకు తెలిసి బాపట్ల అట్లా ఒకటి రెండేమో ఉన్నట్టున్నాయి, కానీ సెవెంటీ పర్సెంట్ రాయలసీమలో ఉన్నాయి. ఉన్న అమరావతి ఎత్తా పోతావు, ఇక్కడ ఫ్రీగా మెడికల్ దాంట్లోకి రావాల్సిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వం మెడికల్ కాలేజ్ పీపీపీపీ అంటావు. మళ్ళీ దానికి కేంద్రం ఇచ్చింది, కేంద్రం ఇస్తే ఇంకో పది తీసుకొని రా. ఈ పదిహేడు గవర్నమెంటే ఉంది, కేంద్రం ఇచ్చింటే ఇంకో పది తీసుకొని వచ్చి పీపీపీలో పెట్టు, ఇది వీటికి వదిలే. చూడండి మొత్తం అన్నీ చూడండి, ఇక్కడ పెనుగొండ కావచ్చు, పులివెందులు కావచ్చు, మా మే మదనపల్లి కావచ్చు, ఆదోని కావచ్చు, నంద్యాల కావచ్చు, అన్ని రాయలసీమ ప్రాంతంలోనే మొదటి నుంచి వెనుకబడి ఉన్న ప్రాంతం. పోయి చూడండి అనంతపూర్లో, అనంతపూర్ వాళ్ళు ఏ విధంగా కనపడతారు. బెంగళూరులో పోతే పనిచేసే కాలం అయితే ప్రతి ఒక్కడు మన అనంతపూరుడే ఉంటాడు. కేరళకి వెళ్ళి చూడండి, నేను నాకు బాగా గుర్తు, కదిరి నుంచి ముదుగొబ్బ నుంచి అయితే అడుక్కోవడానికి వెళ్తుండ్రి.
బెగ్గింగ్ చేస్తాండ్రి. అంత దయనీయమైన పరిస్థితిలో ఉండి ఇప్పుడిప్పుడే కొద్దిగా మేలైన పరిస్థితి వచ్చింది, మళ్ళీ వాటిని నాశనం చేసే పరిస్థితి తీసుకొని రావద్దండి. అనంతరం ఎడారిగా మార్చే దిశను ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ అనేది ముందుకు తీసుకోవాలని కోరుతున్నాను. జగన్ రెడ్డి ఏం చేశాడు ఏం చేశాడని ఒత్తుకుంటా అంట కదా, ఇవి జగన్ రెడ్డి చేసినది. ఆయన లేని తర్వాత తెలుస్తుంది మీకంతా. విద్య వైద్యంలో తీసుకొని వచ్చిన ప్రతి మార్పు ఏం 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 ఏ ఏ ప్రభుత్వమైనా గొప్పగా ఏం చేయాలా? ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది బేసిక్ విద్యా వైద్యం, దాని మించినది వేరేది ఏంది లేదు. మిగతాదాని తర్వాత సంగతి. దానిని ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకొని చేసినారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. ఏందో అతను గాలి మాటలు చెప్పడం, ఆ గాలి కూతలు నమ్మడం, గాలి కూతలు కుయ్యడం. పోయి చూడండి తెలుస్తా అంటది. రైతులు పండించిన పంటను కొట్టేసుకుంటా పోతా అంటే రోజు చెనిక్కాయలు గిట్టుబాటు లేదు, కందికి గిట్టుబాటు లేదు, ఏ దానికి గిట్టుబాటు లేదు. అరటి ఈరోజు ఇరవై వేలు అని పెద్దగా రాస్తారు, మళ్ళీ ఒక వారం పదాల కల్లా అరటి రెండు వేలు అని రాస్తారు. అంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ ద్రోహిగా మిగిల్చిపోతారు చరిత్ర పుటల్లో. సీఎంఓ నుంచి కాదు రావాల్సింది, మీ వాళ్ళు ఖచ్చితంగా అందరినీ పిలుచుకొని పోయి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పటికైనా మనమైనా కూడా చిన్న చిన్న దాంట్లో నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఇవి కాదు ప్రియారిటీస్, మనం డిస్కస్ చేయాల్సింది అవి కాదు. There are n number of people. ఇప్పటికీ ఇదేంది ఈ దేశంలో ఏంది లేదు, జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఏం లేవు, అన్నీ మనం ఏం లేదు, అన్నీ ఇద్దరు ఇద్దరు గుజరాతీలు ఇద్దరు గుజరాతీలకు అమ్ముతున్నారు, అంతకంటే వేరేది ఏం జరగటం లే ఇక్కడ. ఎవడో ఒకడు మాట్లాడకపోతే ఇలాగే నా నాశనం అయిపోతాం. Thank you very much.